ఒక వృద్ధ సైనికుడు నెమ్మదిగా తన హెల్మెట్ను గాల్లోకి పంపాడు. ఆ వృద్ధ సైనికుడు ముందు ఎక్కడో ఒక జర్మన్ స్నిపర్ దాక్కున్నాడా అని చూడాలనుకున్నాడు. కాని జర్మన్లు అప్పటికే ఆ ఉపాయాన్ని అర్థం చేసుకున్నారు. శత్రువు రావడానికి ఏకైక మార్గం వారి ముందు ఖాళీ స్థలం ఉందని వారు చూశారు. కాబట్టి వారు అక్కడ దాక్కుని శత్రువు కోసం వేచి ఉన్నారు. మరోవైపు వృద్ధ సైనికుడు చాలాసేపు ఎటువంటి కదలికను వినలేదు. ప్రమాదం ముగిసిందని అతను భావించాడు. కాబట్టి అతను తన సహచరుడితో కలిసి తినడానికి వెళ్లడం ప్రారంభించాడు. కాని అతను ముందుకు వెళ్లగానే శత్రువు స్నిపర్ వెంటనే అతనిని కాల్చాడు. సైనికుడు తన సహచరుడు చనిపోతున్నట్లు చూసినప్పుడు అతను భయపడ్డాడు. తరువాత తనను తాను నియంత్రించుకుంటూ ప్రశాంతంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. అతను తన చనిపోయిన సహచరుడికి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నాడు. అతను పైప్లైన్ ద్వారా జర్మన్ సైనికుల వెనుకకు వెళ్లాలని ప్లాన్ చేశాడు. అతను ముందుకు వెళ్లినప్పుడు అకస్మాత్తుగా కొన్ని శిథిలాలు పడిపోయాయి. ఇది శత్రువు దృష్టిని అతని వైపుకు ఆకర్షించింది. శత్రు స్నిపర్ వెంటనే తన స్థానాన్ని మార్చుకుని పైపులైన్ నిష్క్రమణను చుట్టుముట్టాడు. సైనికుడు ఆ మార్గం ద్వారా బయటకు వచ్చి ఉంటే అతను వెంటనే చంపబడేవాడు. కాని అతను తెలివిగా మరొక మార్గం ద్వారా వెళ్ళాడు.